ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమలో రైతుల పరిస్థితి, వ్యవసాయం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రతిసారి వ్యవసాయం మీద, అదేవిధంగా రైతుల మీద పగబట్టడానికి ఈయన వస్తాడేమో అనేటువంటి రీతిలో ఉంది. ఎందుకంటే నిన్నగాక మొన్న కడపలో మాట్లాడుతూ రైతాంగానికి ఇది చేస్తాను, ఉద్యానానికి ఇది చేస్తానని చెప్పి చెప్పాడు కదా. రైతుల పరిస్థితి ఎలా ఉంది కళ్ళెదుటనే పులివెందుల్లో ఆయన అడుగుపెట్టిన రోజే ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, చీనీ రైతు అనేటువంటిది ఎల్లో మీడియాలను ప్రధానంగా కడప జిల్లా ఎడిషన్లో ప్రచురించాయి. కానీ దాని గురించి కిమ్మనకుండా ఉన్నారు. రైతుల పరిస్థితి చూస్తే ఒక ఉదాహరణకి అరటి రాయలసీమలో ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో కడప, అనంతపురము, సత్యసాయి జిల్లాలలో, కర్నూలులో కొంత ప్రాంతం, నంద్యాల జిల్లాల్లో అరటి సాగు విస్తీర్ణంగా సాగు చేస్తూ ఉన్నారు. అరటి అనేటువంటిది గతంలో అత్యధిక లాభాలు పొందినటువంటి రైతులు ఈరోజు ఆ పంట చేతికి రావాలంటే దాదాపు 11 నెలలు పెడుతుంది. ఒక ఎకరాకి 1,00,000 రూపాయలు ఖర్చు పెడితే కానీ రైతుకి పంట చేతికి రాదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధరలు పతనమయ్యి కొనేవాడు లేక చివరికి ఒక్క కేజీకి రైతు కిలోకి 1 రూపాయి అమ్ముకుంటున్నాడు. 1 రూపాయికి కిలో అరటి పండ్లు అమ్ముకుంటున్నారు రైతులు, దళారీలు వచ్చి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మొత్తంగా హయ్యెస్ట్ పంట వస్తే ఎకరాకి 20 టన్నులు పండుతారు. అంటే 20 టన్నులు పండితే వాళ్ళకు వచ్చేటువంటిది 2,000 రూపాయలు. 200 రూపాయలు కూలీలకు పోతే కేజీకి మొత్తం అంతా అమ్మేసిన తర్వాత వాళ్ళకు మిగిలేది రైతుకి ఎకరాకి 1,800 రూపాయలు. ఊహించుకోగలమా? ఇటువంటి పరిస్థితుల్లో రైతు దిక్కుదోచక ఏం చేయాలో అర్థం కాక ఆ అరటిని అంతా కూడా దున్నుకుంటూ అరటిని ఆ గేదెలకు అదేవిధంగా గొర్రెలకి వేసేసి ఆహారంగా మిగులుతున్నాయి. కనీసము ప్రభుత్వము పట్టించుకోకపోగా రైతాంగం బాగుంది అని చెప్పి